ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి తేలికైన అద్భుతమైన ఒక సిద్ధి ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక లవంగ కావాలి, అలాగే కర్పూరం కావాలి. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, చేయటం వల్ల కలిగే లాభాన్ని మీకు వివరిస్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువు గారు మాకు ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది, మాకు సమస్య ధనంతోనే ఉంది, ధనం ఎప్పుడూ కూడా మాకు అనుకున్న సమయానికి అందుబాటు కావడం లేదు, అలాగే మాకు ధనానికి ఏదో ఒక ఆటంకం వస్తుంది, అది వృత్తి వ్యాపారాల్లోనూ ఉద్యోగంలోనూ ప్రతి విషయంలో కూడా మాకు ధనానికి ఆటంకాలు వస్తున్నాయి, ఆ ఆటంకాలు రాకుండా ఉండాలి, ఆ సమస్య నుంచి బయటపడాలి అని చాలామంది మిత్రులు కామెంట్స్లో అడగడం జరిగింది. అలాగే మీ ఇంటి లోపల ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటే ఆ సమస్య నుంచి బయటపడటానికి కూడా ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు చేయాలి. ఆదివారం నాడు సాయంత్రం అంటే సూర్యాస్తమయం అయ్యే సమయం నుంచి నైట్ 9 గంటల లోపు మాత్రమే చేయాలి. ఇది ప్రతి ఆదివారం చేయవలసిన ఉపాయం. ఎలా చేయాలో వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. సమస్యలు లేని వారు ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఆడవారైనా మగవారైనా సరే ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు, అంటే కుటుంబంలో కుటుంబ సభ్యులకు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇది ఈ ఉపాయాన్ని ప్రతి ఆదివారం సాయంత్రం కుటుంబ సభ్యులు ఎవరైనా నిర్మోహమాటంగా చేయవచ్చు. ఈ చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది విధానము, కోరుకోవాల్సిన విధానాన్ని చెప్తాను. ఆ విధంగా మాత్రమే కోరుకోండి. అంటే మాకు పర్టికులర్గా ఇది ఫలానా ఇది ఫలానా అని అడుగుతూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు సమస్య మాత్రమే చెప్పాలి. అంటే నాకు అది కావాలి ఇది కావాలని కాదు. నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఈ సమస్య నుంచి బయటపడాలి, ఆర్థికమైన సమస్య, ధన సమస్య, సమస్యలు మాత్రమే చెప్పాలి. మనకి నాకు అది కావాలి ఇది కావాలి ఇంత కావాలని కాదు, సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పుకుని చేయాలి. ముందుగా మీరు ఇలా ఒక పువ్వు ఉన్న లవంగ తీసుకోండి. అలాగే కర్పూరాన్ని 2 కర్పూరం బిళ్ళలు తీసుకోండి. దీనికి మీరు వీలైతే పచ్చకర్పూరాన్ని వాడితే చాలా శ్రేష్టం. పచ్చకర్పూరం దొరకకపోయినా మామూలు కర్పూరాన్ని అయినా వాడవచ్చు. 2 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అలాగే ఒక పువ్వు ఉన్న లవంగ తీసుకోండి. ఇది మీరు ఇలా తీసుకొని సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో ఆదివారం నాడు మాత్రమే చేయాలి. ఇది సూర్యాస్తమయ సమయంలో మీరు ఇలా ఒక ప్లేట్లో పెట్టి మీ పూజా మందిరంలో కానీ మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో ఆ పూజ చేసే ప్రదేశంలో అక్కడ ఇలా పెట్టండి. ఇలా పెట్టి మీరు కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. మీ ఇష్టదైవానికి, సూర్యభగవానికి అనుకోండి. సాయంత్రం సూర్యాస్తమయం సమయం నుంచి మొదలుపెట్టి నైట్ 9 గంటల లోపు మాత్రమే చేయాలి. ఇది ముందు ప్లేటు అలా పెట్టండి. సూర్యాస్తమయ సమయంలోనైనా అలా పెట్టండి, తర్వాతైనా పెట్టవచ్చు. పెట్టిన తర్వాత కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, నాకు ఏ సమస్య అయినా సరే, ఇది సమస్య కోరిక కాదు, మళ్ళీ చెప్తున్నాను, కోరిక కాదు, ఈ సమస్య నాకు తీరిపోవాలి, ఈ సమస్య నుంచి నేను బయటపడాలి, నాకు మార్గం కావాలి అని కోరుకోవాలి. మీకు ఈ విధంగా కోరుకోవడం అంటే ఇది చేయటం వల్ల లక్ష్మీదేవి కుబేరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధనానికి సంబంధించిన విషయాల నుంచి బయటపడతారు. అంటే ఏదైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వాటి నుంచి బయటపడతారు. మీరు మనసులో బలంగా కోరిక కోరుకున్న తర్వాత మీ ఈ ప్లేట్ని కుడి చేత్తో ఇలా పట్టుకొని ఈ ఎడం చేతిని కింద పెట్టండి, కుడి చేతిని ప్లేట్ కింద పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒక మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు అనుకోండి. అనుకున్న తర్వాత మీరు బాగా గుర్తుంచుకోండి. అనుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఈ రెండు కర్పూరం బిళ్ళలపైన ఈ లవంగని ఇలా పెట్టి అదే ప్లేట్లో మీరు వెలిగించండి. మీ పూజా మందిరంలో వెలిగించండి. చూడండి, ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ ప్లేట్ పట్టుకొని మీరు ఎవరైతే చేశారో, కుటుంబ సభ్యులు ఎవరైతే చేశారో మీ అన్ని గదులు, మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా తిప్పండి. తిప్పిన తర్వాత ఏదైతే దీంట్లో కాస్త ఆ లవంగ మసి వస్తుంది, ఆ మసిని నీళ్ళల్లో కలిపేసి షింక్లో పోసేయండి. మీరు ఇది ప్రతి ఆదివారం నాడు మంత్రాన్ని చెప్పుకోవాలి, మీ కోరిక చెప్పుకోవాలి. ఇలా మీరు ప్రతి ఆదివారం నాడు సాయంత్రం సమయంలో చేస్తూ ఉంటే మీ మీద లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికమైన సమస్యలు ఒకటే కాదు, ఇంకా మిగతా సమస్యలు ఏదైనా మీరు బాధపడుతూ ఉన్నా ఆ సమస్యల నుంచి త్వరగా మీరు బయటపడడానికి మార్గం తెలుస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, మీరు కోరిక కోరుకున్నప్పుడు కళ్ళు మాత్రం మూసి ఉండాలి. మీ చేతులు జోడించి మీరు నివేదన చేయాలి. ఈ విధంగా ప్రతి ఆదివారం సాయంత్రం మీరు చేయటం వల్ల, సాయంత్రం సూర్యాస్తమయ సమయం నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో చేయటం వల్ల మీరు రోజు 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 మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. ఇది కూడా సిద్ధి ఉపాయం ఖచ్చితంగా మీకు పనిచేస్తుంది. వెలిగించిన తర్వాత అన్ని గదులు కూడా మీరు చూపించాలి, అది గుర్తుంచుకోండి. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి, ఎందుకంటే చిన్న ప్లేట్ అనుకోండి వెలిగించిన తర్వాత వేడెక్కుతుంది, పట్టుకోవడం కష్టమవుతుంది. కాబట్టి క్లాత్తో అయినా మీరు పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కొంచెం పెద్ద ప్లేట్ తీసుకొని ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
అలాగే చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు సమస్యల గురించి. నా వీడియోస్లో ఉన్నాయి. అలాగే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు బలంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏదైతే సమస్య ఉందో సమస్యని మాత్రమే చెప్పాలి, కోరికలు కాదు, సమస్యలు మాత్రమే చెప్పాలి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ప్రతి ఆదివారం చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కుబేరు యొక్క అనుగ్రహం కలుగుతుంది. మంత్రాన్ని కూడా 21 సార్లు ఖచ్చితంగా అనుకోండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.